భీమ్ జై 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 భీమ్.
నేతకాని కుల బాంధవులందరికీ జై భీమ్. ముఖ్యంగా నిన్న ఏదైతే గుమ్మడి కుమారస్వామి మన వివేక్ వెంకటస్వామి కుటుంబానికి చెంచాగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ పార్టీ తొత్తులుగా నిన్న కాంగ్రెస్ జెండాను మెడలో వేసుకొని ఇలా నేతకాని సమాజం అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా ఈరోజు నేతకానీలకు జాతి నీతి చరిత్ర లేదని చెప్పి నిన్న ఆయన మాట్లాడిన మాటలు ఇలా మన జాతి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినాయి. ఇలా చాలామంది మన కుటుంబ మన జాతి బాంధవులందరూ కూడా బాధపడ్డటువంటి సందర్భాన్ని మేము చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో నుంచి అందరూ కూడా ఫోన్ చేసి మరి మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలా తరతరాలుగా బానిసత్వం చేస్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీకి. తరతరాలుగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తుంది కదా. డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో మా నేతకాని జాతి కాంగ్రెస్ పార్టీకి, వివేక్ కుటుంబానికి ఓట్లేసి గెలిపించుకుంటూ వచ్చినాం. తెలుసు, సమాజానికి అందరికీ కూడా తెలుసు. ఇన్ని సంవత్సరాలు గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో పదిహేను సార్లు పార్లమెంట్ ఎలక్షన్ జరిగితే ఏ ఒక్కసారైనా కాంగ్రెస్ పార్టీ నుంచి మా నేతకాని కులపోనికి టికెట్ ఇచ్చిందా? ఎందుకు ఇవ్వలేదు? తరతరాల బానిసత్వంగానే ఇంకా మీకు బానిసలుగా పడి ఉండాలా? ఖబర్దార్, ఓట్లేసినాం, కాంగ్రెస్ ఓటేసినాం. ఇవాళ వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని తరతరాలుగా బానిసత్వంగానే గెలిపించుకుంటూ వచ్చినాం. కనీసం మేము ఓట్లేసి గెలిపిస్తే కృతజ్ఞత లేదా మీకు? కృతజ్ఞత లేకుండా పైగా ఈరోజు వాడెవడో గుమ్మడి కుమారస్వామి మీ చెంచాగాంతో మాట్లాడించారు కదా, కాంగ్రెస్ కండు మెడలో వేసుకొని మాకు ఆత్మగౌరవం లేదని, మాకు జాతి నీతి లేదని, మాకు చరిత్ర లేదని. అరే నాయన, మా చరిత్ర గురించి మీకేంది చెప్పాలి? మా చరిత్ర తెలుసుకుంటే చాలా ఉంది. మా దురదృష్టం ఏం చేస్తాం, మీకు ఊడిగం చేసినాం, మీరు మంచోళ్ళు అనుకున్నాం, సరే ఏదో చేసినాం, కనీసం కృతజ్ఞత ఉండాలి కదా. తిన్నింటి వాసాలు లెక్క పెడతారా మీరు? ఇది ఎంత ఘోరం. మేము ఓట్లేసి గెలిపిస్తే మాకు నీతి జాతి లేదంటారా? నీతి జాతి గురించి మాకు చెప్పాలి.
ఇలా కాంగ్రెస్ పార్టీలో మాకు ఎప్పుడైనా టికెట్ ఇచ్చిర్రా? ఎన్ని రోజులు ఇలా మా గోమాస సీనన్న గారు మీనన్న గారు మీకు ఎట్టి చాకరీ చేయాలి? దాంట్లో టికెట్ ఎట్లా నేతకాని సమాజానికి ఇవ్వరు దీంట్లో అని గమనించిన తర్వాతనే ఇలా బయటకు వచ్చి ఇలా భారతీయ జనతా పార్టీ నుంచి టికెట్ ఇస్తే మా సమాజానికి టికెట్ వస్తే తట్టుకోలేకపోతున్నారా? అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు బానిసలుగా ఉంటాం అనుకున్నారా? కాదు కదా. ఓకే, గోమాస సీనన్న అంటే నీకు నచ్చలే, ఇంకెంతోమంది ఉన్నారు కదా మా కుల బాంధవులు మీ కాంగ్రెస్ పార్టీలో. అంతేకాదు, ఇలా పెద్దపల్లి నియోజకవర్గం అంటే ఒక గడ్డం ఫ్యామిలీ ఉంటుందా మరి? చాలామంది మాల సోదరులు కూడా బాధపడుతున్నారు. చాలామంది మాకు కూడా అధికారాలు కావాలని చెప్పి ఎంపీగా ఎమ్మెల్యేలుగా పోటాపోటీగా వాళ్ళు అప్లికేషన్లు పెట్టుకుంటే ఈ నియోజకవర్గంలో ఒక్క గడ్డ ఫ్యామిలీ తప్ప వేరేటోడు కనిపిస్తలేరా? దాంట్లో ఇంకా మాల సోదరుడు వేరేటోళ్ళు లేరా? మాలియ సోదరులు లేరా? ఇక మా నేతకానుల కంటే ఇస్తలేరు, దాన్ని వదులుకోండి. ఇక అది ఎప్పటికీ ఇయ్యదనేది మాకు తేట తెల్లం అయిపోయింది. మా కాంగ్రెస్ పార్టీ నుంచి నేతకాని సమాజానికి టికెట్ ఇయ్యదనేది తెలిసిపోయింది. కానీ ఇలా మాల సోదరులు మాదిగ సోదరులు ఉన్నారు కదా ఇంకా వేరే వాళ్ళు, మరి వాళ్ళకెందుకు టికెట్లు వస్తలేవు? అంటే కాంగ్రెస్ పార్టీ డబ్బులున్న వాడిని చూసి టికెట్లు ఇస్తున్నది. ఇలా డబ్బున్నోనికే మళ్ళీ వాళ్ళు పోయి హైదరాబాద్లో వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రం పనిచేస్తారు తప్ప మా సమాజానికి ఈ నియోజకవర్గానికి ఏం చేసిరో చెప్పాలి. సరే, ఎవరికి ఏం చేసినా కానీ ఓట్లేసి గెలిపించిన మా జా మా సమాజాన్ని ఇలా నీతి జాతి లేదా నీ చెంచగాలతో మాట్లాడిస్తావా? మా నీతి జాతి తెలుసా నీకు? ఇలా జంపు జిలానీలు అంటున్నారు, మరి ఏంది ఇలా వివేక్ గారు బీజేపీ నుంచి ఇంట్లోకి వచ్చిండు కదా, మరి ఆయన జంపు జిలానీ అన్నా ఉస్మాన్ అనుడా? ఏమనుడు జంపు జిలానీ అయిపోతే? ముందుగల మీరు ఒక్క ఏళ్ళు చూపెట్టేటప్పుడు మీది మీరు కూడా గుర్తుంచుకోవాలి. ఖబర్దార్. ఏం తమాషనా? నేతకాని సమాజం అంటే ఎంత అలుసు కనిపిస్తుందా? ఈ నియోజకవర్గ పరిధిలో మీకంటే డబ్బులున్నాం కదా మేము, సమాజపరంగా ఓటు రాజకీయంగానే చూస్తున్నారా మమ్మల్ని? మేము కూడా పాలకులం కావాలి, మాకు ఆత్మగౌరవం కావాలి, మా హక్కులు మాకు కావాలి. ఎన్ని రోజులు ఇంకా మీకు ఎట్టి చాకరీ మేము చేయాలి? అందుకే తప్పకుండా నేతకాని సమాజం ఒకటే గమనించాలి. ఇలా చరిత్రలో ఎక్కడ కూడా నేతకాని సమాజానికి ఒక పార్లమెంటు టికెట్ కేటాయించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఓటు ద్వారా సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి కుల బాంధవులు చాలా రోజుల నుంచి మీరు కాంగ్రెస్ పార్టీకి ఎట్టి చాకరీ చేస్తున్నారు, అందుకోసం ఆ షాకిరిలో కనీసం మన జాతిని గుర్తించినటువంటి పార్టీకి మనం ఇంకా షాకిరి చేస్తే మన ఆత్మగౌరవాన్ని, మన అస్తిత్వాన్ని అమ్ముకున్నట్టయింది. అందుకే దయచేసి నేతకాని కుల బాంధవులకు గడ్డం పట్టుకొని చెప్తున్నా, కొద్దిగా మన జాతి అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం. ఇలా ఎవడో వచ్చి ఇలా మనకు ఓట్లేసి గెలిపించినాక కూడా వాళ్ళు మనని ఎవడెవడితోనో తిట్టిపిస్తే ఇంకా చూసుకుంటుందామా? చీము నెత్తురు లజ్జ కొంచెమని ఉండాలి కదా. పౌరుషం పౌరుషం కాదు, ఓటు ద్వారా బొంద పెట్టవలసిందే వాళ్ళని.